హాయ్ అండి అందరికీ, this is Johnny. మీరు చూస్తున్నారు YouTube మామా జానీ టెక్ ఛానల్. ఇదైతే ఈ ఐడిలో ఈ ఈ కొత్త ఛానల్లో మొదటి వీడియో అండి. నేను ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం వచ్చేసి అప్కమింగ్ క్రియేటర్స్కి తోడుగా ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు టెక్ ఛానల్ పెట్టడానికి ముందు నా గురించి నేను కొద్దిగా పరిచయం చేసుకుంటాను. మీ అందరికీ తెలుసో లేదో, నా ఓల్డ్ ఐడి వచ్చేసి let's go with Johnny, అలాగే Vanamali agriculture. Let's go with జానీలో కేవలం ఒక్క వీడియోలో మూడు రోజుల్లో మోనో కంప్లీట్ చేసుకున్న ఘనత నాది. నా జీవితంలో షూట్ చేసి అప్లోడ్ చేసిన మొట్టమొదటి వీడియోకే మోనో అనేది కంప్లీట్ అయిందన్నమాట. నాకు నాలుగు వందల సబ్స్క్రైబర్స్ రాకముందే నాకు నాలుగు వేల గంటలు కంప్లీటు. యూట్యూబ్ రూల్ ఏంటంటే కనీసం మూడు వీడియోలన్నా పెట్టాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అవ్వాలి. ఇది కంప్లీట్ చేసుకోవడానికి నాకు త్రీ డేస్ పట్టిందన్నమాట. ఇది నా గురించి ఒక చిన్న ఉదాహరణ. యూట్యూబ్ గురించి నాకు అంత బాగా తెలుసు అన్నమాట. ఇక నుంచి ఈ టెక్ ఛానల్లో మీకు ప్రతి ఒక్క point A to Z YouTube గురించి ప్రతి ఒక్క అప్డేట్, ప్రతి ఒక్క నిమిషం ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటుంది ఈ YouTube tech YouTube మామా టెక్ ఛానల్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నాకు అలాగే ఇన్స్టాగ్రామ్లో let's go with Johnny అనే ఐడిలో ఇరవై మంది ఉన్న గ్రూప్, ఇన్స్టాగ్రామ్ గ్రూప్ అనేది ఉంది. ఆ గ్రూప్లో పర్సనల్గా నేను సజెషన్స్ ఇస్తూ ఉంటాను, ఏ కంటెంట్ చేసుకోవాలి, ఏ వీడియో చేసుకోవాలి అని చెప్పేసి ఆ గ్రూప్లో చెప్తూ ఉంటాను. గ్రూప్లో జాయిన్ జాయిన్ అవ్వని వాళ్ళకు కూడా కొద్దిగా హెల్ప్ హెల్ప్ అయ్యేలా ఉండాలి. ఇప్పుడు మనము యూట్యూబ్లో చేస్తున్న పని వర్క్ కరెక్ట్గా చేయాలి. అందరూ ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. ఉదాహరణకు నేను చెప్తాను, మనం లేచినప్పటి నుంచి మనం మన రోజు మొదలై యూట్యూబర్స్ వీడియో పెడుతున్న ప్రతి ఒక్కరికి రీల్ అవ్వనివ్వండి, లైవ్స్ అవ్వనివ్వండి, లాంగ్ వీడియోస్ అవ్వనివ్వండి, ఏదైనా సరే యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ దినచర్య రోజు మొదలయ్యేది యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే మన రోజు కూడా ఎండ్ అయ్యేది యూట్యూబ్ స్టూడియోని చూసే. మన కుటుంబంలో ఒక పర్సన్ లాగా యూట్యూబ్ని మనం అనుకొని దాని మీద అంత టైం స్పెండ్ చేసి వర్క్ చేస్తున్నాం. ఆ వర్క్ చేసే వర్క్ కరెక్ట్ వేలో లేకుండా, యూట్యూబ్ అల్గారిథాన్ని అర్థం చేసుకోకుండా, ఏదో నలుగురితో పాటు నారాయణ లాగా మనం వాళ్ళు చేస్తున్నారు, మనం చేస్తున్నాము, కొద్ది గొప్ప మనకు పరిచయం ఉన్న వాళ్ళు చెప్తున్నట్టు మనం చేసుకుంటూ వెళ్తున్నాము, ఆ నిజమేనేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే ఇక నుంచి మీరు అనుకుంటున్న యూట్యూబ్, మీకు తెలిసిన యూట్యూబ్ వేరు, నేను మీకు ఇప్పుడు చూపించబోయే యూట్యూబ్ వేరండి. ఈ ఛానల్లో యూట్యూబ్కు సంబంధించిన, టెక్ ఛానల్కి సంబంధించిన ప్రతి ఒక్క పాయింట్ మీకు ఆ అప్డేట్ ఉంటుంది. మీకే తెలుస్తుంది ముందు ముందు ఈ ఛానల్ యొక్క ఘనత ఏంటనేది. అలాగే మీ ఛానల్స్కు ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఏదైనా సరే, ఆ మోనో అయినా సరే, రీయూజ్ కంటెంట్ వల్ల మోనో ఆగిపోయినా సరే, అదేవిధంగా ప్రతి ఒక్కటి community guideline strikes, copyrights, ఏ విధమైన యూట్యూబ్కు సంబంధించిన ఈ ప్రతి ఒక్కటి నేను సాల్వ్ చేస్తాను మీకు. నాకు డబ్బులు తీసుకు ఇప్పుడు నేను మనోళ్ళు నా సబ్స్క్రైబర్స్, నా స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళకు యాడ్సెన్స్లో ప్రాబ్లం వల్ల ఒక టెక్ ఒక ప్రముఖ టెక్ ఛానల్ దగ్గరకు వెళ్తే ఆ పర్సన్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు డిమాండ్ చేశాడన్నమాట. అలాగే నేను నేను ఛానల్ పెట్టుకున్న నేను ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. నేను పెట్టి మూడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది వీడియోస్ పెట్టాను, లాంగ్ వీడియోస్. ఆ ఎనిమిది తొమ్మిది వీడియోస్కే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు అన్నమాట నాకు. సరే, గోస్ట్ హంటింగ్ కంటెంట్ వేరేలా ఉండిద్ది అనుకున్నా కానీ వనమాలి అగ్రికల్చర్ నా రెండో ఐడి, అందులో కూడా నాకు వ్యూస్ లాంగ్ వీడియోస్ కొంత ఓన్లీ రైతులు మాత్రమే చూస్తారు. మన దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే, ఎంత కంటెంట్ ఉంటే రైతులు చూస్తారో మీరు అర్థం చేసుకోండి. ఆ ఐడిలో అయినా సరే ప్రతి ఒక్క వీడియో కనీసం మినిమం ఈ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఇలా వ్యూస్ ఉంటాయి. సబ్స్క్రైబర్స్ కేవలం నాలుగు వేల మంది మాత్రమే ఉంటారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ వైరల్ అవ్వాలన్నా, మనకు పాపులారిటీ రావాలన్నా, మనకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉండాలి, కొన్ని లక్షలు ఉండాలి, కొన్ని వేలు ఉండాలి, ఇరవై వేలు ఉండాలి, ముప్పై వేలు ఉండాలి, నలభై వేలు ఉండాలి, అవేం అవసరం లేదండి. మనకు యూట్యూబ్ రూల్ మోనో అవ్వాలంటే వెయ్యి మంది ఉంటే చాలు. వెయ్యి మంది యూట్యూబ్ రూల్ కాబట్టి వెయ్యి మంది ఉన్నా కానీ మనకొచ్చే వ్యూస్ కొన్ని లక్షల్లో ఉంటాయి. మన దగ్గర కంటెంట్ ఉంటే, మనం చేసే పని కరెక్ట్గా చేసుకుంటే, యూట్యూబ్ అల్గారిథాన్ని అర్థం చేసుకుని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి తప్పకుండా తప్పకుండా రీచ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఎలాగంటే మేము మనం ఒక బావి తగ్గు తవ్వుతున్నాము. ఆ బావిలో రా ఒక ప్లేస్ ఒక స్టేజ్ వెళ్ళిన తర్వాత రాయి తగిలినా మనకు నీళ్లు పడ పడకపోతే ఆ బావి తవ్వుకున్న వేస్ట్ కదా. అలాగే ఇప్పుడు మీరు వెళ్తున్న వే, మీరు ఫాలో అవుతున్న టిప్స్, మీరు ఫాలో అవుతున్న వే మొత్తము ఆ నీళ్లు పడని బావి లెక్కే అన్నమాట నా దృష్టిలో. ఎందుకంటే మీరు ప్రతి ఒక్కళ్ళు కష్టమైతే పడుతున్నారు కానీ ఆ కష్టానికి తగ్గిన ఫలితం మీకు దక్కే వేలో మీరు పడట్లేదండి. నేను నా మాట మీకు ఇబ్బంది కలిగించినా కానీ ఇదైతే నిజము. ప్రతి ఒక్కళ్ళకి మీరు గుర్తుపెట్టుకుని నేను మళ్ళీ చెప్తున్నాను, YouTube మామ జానీ టెక్ ఛానల్ ముందు ముందు మన తెలుగు క్రియేటర్స్కి ఎంతగా హెల్ప్ అవుతుంది. మీరు ఇప్పటిదాకా చూసిన యూట్యూబ్ ఏంటి, నేను చూపించబోయే యూట్యూబ్కి ఆకాశం భూమికి ఉన్నంత తేడా మీకే తెలుస్తుంది. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి పై పైన జస్ట్ ఇలా టచ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇక నుంచి మీకు టెక్నికల్ వేలో ప్రతి ఒక్క వీడియో అనేది మీకు అందుబాటులోకి వస్తుంది. దయచేసి ఫాలో అవ్వండి, ఓకేనా? సారికక్కకి thank you అండి. సారికక్క అయితే నా తన లైవ్లో నాకు ప్రమోట్ చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఇచ్చింది. సారికక్క చెయ్యి చాలా చల్లనిది. సారికక్క ఆశీస్సులతో నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మొదటి వీడియో పెడుతున్నాను. Thank you very much అండి ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు.
అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్న వాళ్ళు nine triple six eight six four eight six five ఈ నెంబర్కైనా మెసేజ్ వాట్సాప్ చేయొచ్చు. లేకపోతే జానీ జాను వన్ జీరో లేదా let's go with Jani Instagram I D, ఈ రెండు ఒకటే ఐడి అండి, ఒకటే అకౌంట్. ఈ అకౌంట్లో అయినా సరే మీరు నాకు మెసేజ్ చేస్తే డైరెక్ట్గా నేను ఇన్స్టాగ్రామ్లో అయినా సరే మీకు కాంటాక్ట్లో వస్తాను. ఏ టైం అయినా సరే పర్లేదు, ఎంత అయినా సరే పర్లేదు, నాకు యూట్యూబ్ ముఖ్యము, నేను ఓన్లీ వర్క్నే చూస్తాను. మీరు ఏ టైంలో అయినా సరే మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you very much all.